Hi friends, welcome to Delta News. APSRTC Guntur 2 depot వారు గుంటూరు నుండి కుంభమేళాకు ఆర్టీసీ వారు special hitech super luxury bus సౌకర్యం కల్పించారు. ఈ బస్సు ఈ నెల 11వ తేదీన ఉదయం 10 గంటలకు గుంటూరు నుండి స్టార్ట్ అవుతుంది. 8 రోజులు యాత్రలో భాగంగా మొదటి రోజు బస్సు గుంటూరులో ఉదయం 10 గంటలకు బయలుదేరి రెండవ రోజు సాయంత్రానికి ప్రయాగ్రాజ్ అంటే కుంభమేళా జరుగు స్థలానికి చేరుతుంది. మూడవ రోజు మొత్తం ప్రయాగ్రాజ్లో బస చేసి పుణ్యస్నానాలు ఆచరించి నాలుగవ రోజు రాత్రికి అయోధ్య చేరుటకు బయలుదేరుతుంది. ఐదవ రోజు ఉదయం అయోధ్య చేరుకుని బాలరాముని దర్శించుకొని ఐదవ రోజు సాయంత్రం వారణాసి వెళ్ళుటకు బయలుదేరుతుంది. ఆరవ రోజు ఉదయం వారణాసి చేరుకొని బస చేసి ఏడవ రోజు ఉదయం వారణాసి నుండి బయలుదేరి ఎనిమిదవ రోజు రాత్రి గుంటూరు చేరుతోంది. ఈ ప్రయాణానికి వెళ్ళదలిచిన వారు ఆన్లైన్లో 91927 సర్వీస్ నెంబర్ ద్వారా రిజర్వేషన్ సౌకర్యం కల్పించారు ఆర్టీసీ వారు. ఇక టికెట్ ధర విషయానికి వస్తే 8,300గా నిర్ధారించారు. ఇక ఇతర ఖర్చులు అంటే భోజనము మరియు వసతి సౌకర్యాలు సంబంధించి ఎవరికి వారే ఓనుగా ఖర్చు పెట్టుకోవాలి. భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని పవిత్ర త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి శుద్ధిని మోక్షాన్ని పొందాలని గుంటూరు డిపో మేనేజర్ షేక్ అబ్దుల్ సలాం గారు ఒక ప్రకటనలో కోరారు. వివరాలకు 7382897459 నంబరు మరియు 7382896403 నంబర్లకు సంప్రదించగలరు. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.